హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఏంటంటే హైదరాబాదులోని మనం బతుకమ్మ కుంటకు వచ్చామన్నమాట. ఈ బతుకమ్మ కుంట అనే చెరువు ఎన్నో సంవత్సరాలుగా ఎంతో పాతగా ప్రాచీనంగా ఉన్నదాన్ని ఇప్పుడు ఈ అంటే ఈ రోజు సద్దుల బతుకమ్మ కదా, నాలుగు రోజుల ముందు ఆ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు దీన్ని ఇనాగ్రేషన్ చేసి మన బతుకమ్మ అందరూ ఈ సద్దుల బతుకమ్మ ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికి ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి ఆ తీసుకున్నారనే నిర్ణయం తీసుకున్నారనే చెప్పొచ్చు. ఏంటంటే ఎక్కడ అంటే అంబర్పేటలోని బతుకమ్మ కుంట ముఖ్యమంత్రి ఏడు కోట్ల వ్యయంతో దీన్ని పునరుద్ధరణ చేశారు. విహెచ్ఆర్ బతుకమ్మ కుంటగా దీని పేరుగా మార్చినట్టు చెప్తున్నారు. అంటే కొన్ని ముప్పై ఏళ్ల నుంచి కబ్జాదారుల నుంచి కాపాడేందుకు విహెచ్ అనే విహెచ్ వాళ్ళు చేసిన పోరాటాన్ని గౌరవిస్తూ ఈ సాంస్కృతిక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దారని చెప్పొచ్చు అనమాట. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇక్కడ ఆ ఇంత బాగా కనబడుతుంది చూడండి. ఈ చెరువుకు ఈ గ్రిల్స్ గ్రిల్స్ పెట్టారు. ఇది ఇదివరకు లేకుండే, నేను అది కూడా నేను వీడియోలో క్యాప్చర్ చేశాను. పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్స్ పార్క్ గా వాకింగ్ చేయడానికి ఆ అందరు ఇక్కడికి వచ్చి వాక్ చేసే ఫెసిలిటీ కూడా అందజేశారు. ప్లస్ పెద్దవాళ్ళైతే జిమ్ చేసుకునే వాళ్ళు జిమ్ కూడా చేసుకునేటట్టు ఇట వాటర్ ఫౌంటైన్ కూడా పెట్టి ఉన్నారు చూడండి. అంటే ఎక్కడ చూసినా ఒక ఆ మైమరిపించే వాతావరణంలోనికి మనం ఒక్కసారిగా వెళ్ళినట్టు ఉంటుంది. అంబర్పేట ఏరియా అంటే చాలా రష్ ఏరియా, చాలా ఓల్డ్ ఏరియా. దీన్ని ఆ మార్చడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ కార్యక్రమము అందరూ సంతోషకరంగా అభినందించాల్సిన విషయం అని నేను చెప్తున్నాను. చూడండి, అందరూ బతుకమ్మలు వేశారు. మొత్తం ఆ సద్దుల బతుకమ్మ రోజు తీసిన వీడియో అన్నమాట. ఈ చెరువులో ఇదివరకైతే ఆ అందరూ వచ్చి దీన్ని ఇష్టం ఉన్నట్టు వాడిన రోజుల్లో ఉన్నవి, అవి కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు బతుకమ్మలు అంటే మన సద్దుల బతుకమ్మ రోజు, పెద్ద బతుకమ్మ రోజు ఇక్కడ పెట్టిన ఈ వాతావరణాన్ని చూస్తే మనకి ఎంతో బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు వచ్చి మనం ఇక్కడ సేద తీర్చొచ్చు, పార్క్ లా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. అంత బాగా తీర్చిదిద్దారు సీమ సీఎం రేవంత్ రెడ్డి గారు అని నేను చెప్తున్నాను. ఇక్కడ వాతావరణం మీరంతా ఒక్కసారి చూడండి. ఇది దాదాపు పది ఎకరాల ప్లేస్ లో ఏడు కోట్ల వ్యయంతో చేశారు. ఆ అంత బాగా తీర్చిదిద్దారనమాట. ఎక్కడికో ఫారిన్ కు వెళ్ళినట్టు ఫీల్ అనిపిస్తుంది ఇక్కడ నుండి చూస్తే. సో ఇది బతుకమ్మ పండగ. ఇంకా మన బతుకమ్మ గురించి తెలుసుకున్నట్టయితే ఈ బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాసము అమావాస్య నుంచి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ బతుకమ్మ అంటే గౌరమ్మ అన్నమాట. ఈ గౌరమ్మ పండుగ లేదా సద్దుల పండుగ దసరాకి రెండు రోజుల ముందు వస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహించారన్నమాట.
ఇక ఇంకొక విషయం ఏంటంటే two thousand twenty five Dasara ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్ సరూర్ నగర్ స్టేడియంలో నిర్వహించిన బతుకమ్మ కార్యక్రమం గిన్నిస్ లో చోటు దక్కించుకుంది. Two thousand twenty five September twenty నైన్త్న ఒక వే ఒకే వేదికపై సుమారు పదివేల మంది మహిళలు బతుకమ్మ కార్నివాల్ పేరుతో ఆడి పాడారు.
పెట్టండి పెట్టండి.
ఈ వేడుకను అతిపెద్ద జానపద నృత్యంగా రికార్డు సాధించింది. అలాగే అరవై మూడు అడుగుల ఎత్తు, పదకొండు అడుగుల వెడల్పు, ఏడు టన్నుల పుష్పాలతో ఏర్పాటు చేసిన ఈ బతుకమ్మకు మరో గిన్నిస్ వరల్డ్ రికార్డు ఏకకాలంలో దక్కాయన్నమాట.
ఓకే, మీరు కూర్చోండి ఇక్కడ వెనకాల. వీడియోలు వీడియో కూర్చో భావని, కూర్చోండి.
అమ్మో,
బాగా రుద్దేశారు.
ఇప్పుడు వేస్తాం ఇప్పుడు పాట.
ఓకే
ప్రసాదం ఇవ్వలేదండి.
ఓకే ఏ పావని కూర్చో, మీరు కూర్చోండి.
కానివ్వండి ఇక.
ఓకే అండి, మనము ఈ రోజు తెలంగాణ ఫెస్టివల్ టూ డేస్ వచ్చిందండి. ఈ రోజు మండే ప్లస్ రేపు కూడా ఉంది అన్నారు. మన నల్లకుంట ఏరియాలో ఇప్పుడు మనం బతుకమ్మ ఆడాము. ఇంతసేపు నేను వీడియో కూడా తీశాను కదా. సో ఇప్పుడు పెద్దవాళ్ళతో మాట్లాడిద్దాం మన తెలంగాణ ఫెస్టివల్ గురించి. ఆంధ్ర వాళ్ళకు అంత పెద్దగా తెలియదు, సో నార్త్ ఇండియన్స్ కూడా తెలియదు కాబట్టి మీరు తప్పకుండా మన తెలంగాణ ఫెస్టివల్ గురించి మనం మాట్లాడుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఆ మీరు మన ఈ తెలంగాణ ఫెస్టివల్ గురించి మీకు తెలిసింది చెప్పండి.
ప్రతి సంవత్సరం గౌరీదేవిని మేము పొద్దున చైత్రమాస రోజు పూజ చేస్తాం పూజ చేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్. పూజ చేస్తారు. ఇంకా ఉమ్,
ఇంకా ఆ రోజైతే చైత్రమాస అయితే మేము సింపుల్ గా కొంచెం ఇదిగా చేస్తాము.
ఉమ్,
ఈ రోజు సద్దుల బతుకమ్మ ఆ, చాలా బాగా చేసుకుంటాము అందరూ సాంప్రదాయంగా అన్ని.
ఉమ్, ఉమ్. అంటే గౌరమ్మను మన ఇంట్లో నుండి తీసుకొచ్చి ఆడితే మనకు ఈ పువ్వులు పెట్టి ఆడడం మూలాలు అదేమైనా మీకు తెలిసింది మీరు చెప్పండి.
ఆ,
ఈ కలర్ కలర్ పువ్వులు పెట్టి ఆడుతుంటాం కదా, దాని గురించి ఏం చెప్తారు?
అది మన సాంప్రదాయం అమ్మ.
ఉమ్,
మరి ఎస్పెషల్లీ తంగేడు పువ్వు అని అది తప్పకుండా పెట్టాలి అని అనుకుంటాము.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత బంతి పూలు, కనకాంబరాలు పెట్టి మునుగు పెట్టాలి, మునుగు పెట్టాలి, తంగేడు పువ్వు.
తర్వాత గునుగు పెట్టాలి, తప్పకుండా గునుగు పెట్టాలి, తంగేడు పువ్వు పెట్టాలి. అంటే ఇది చేసుకోవడం వల్ల మనకు ఏంటి అని మన ఆంధ్ర వాళ్ళకి తెలియదు కదా, నార్త్ ఇండియన్స్ తెలియదు కదా, దాని గురించి మీరేం చెప్తారు?
గౌ- గౌరీదేవిని పూజిస్తున్నాం మనం.
గౌరీదేవిని పూజిస్తున్నామని చెప్తున్నారు. ఆ మీరు మాట్లాడతారా?
ఉమ్.
మీరు మాట్లాడతారా?
తెలంగాణలో అతి పెద్ద పండుగ అండి.
మీరు పట్టుకోండి పట్టుకోండి, ఆ పట్టుకోండి, పర్లేదు. ఉమ్,
తెలంగాణలో అతి పెద్ద పండుగ సద్దుల బతుకమ్మ బాగా జ- జరుపుకుంటారు మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది చాలా అలంకరణలతో రకరకాల పూలతో బతుకమ్మను బాగా పేర్చుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
గునుగు పువ్వు, తంగడి పువ్వు, బంతి పూలు, సీతజడ పూలు, రకరకాల పూలతోటి, ఎన్నో రకరకాల పూలతోటి మంచి అలంకరణతోని లక్ష్మి అమ్మవారు రూపంతో కూడా పేర్చుకుంటారు బాగా.
దగ్గర పెట్టు. ఉమ్, ఉమ్.
అంటే బాగా మన తెలంగాణలో జరుపుకున్నట్టు ఎవ్- ఎ- ఎక్కడ జరగదు, ఎక్కడ జరగదు.
ఎక్కడ జరగదు. ఆంధ్ర వాళ్ళకి ఇప్పుడిప్పుడు కొంచెం తెలుస్తున్నది, కొంచెం తెలుస్తున్నది.
కొంచెం తెలుస్తున్నది.
ఇంకా నార్త్ ఇండియన్స్ అయితే అసలు తెలియదు.
అసలు తెలియదు.
అంటే మనం లక్ష్మి అంటే
అదే మన వరంగల్, కరీంనగర్ ఇక్కడ బాగా ఎక్కువ ఆడుకుంటాము, బాగా ఫేమస్.
బాగా ఫేమస్ అన్నమాట.
కరీంనగర్, వరంగల్.
మాది కరీంనగర్. మీది కూడా కరీంనగరేనా?
ఇక వరంగల్, కరీంనగర్ అన్ని బాగా ఆడుకుంటాయి బతుకమ్మ పండుగ.
ఆ, మాది. ఓహో, ఇంకా మీరేమైనా మాట్లాడతారా? మాట్లాడండి, మీరు మాట్లాడండి.
మాట్లాడతారా మేడం?
ఆ.
తెలంగాణకే పరిమితం కాదండి ఇది, దేశవ్యాప్తంగా కూడా బాగా జరుపుకుంటున్నారు. నేను మొన్ననే ఖతార్కి పోయొచ్చాను. అక్కడ ఫుల్ గా మొత్తం ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. స్టేడియంలో అంతా కూడా స్టేడియంలో అంతా కూడా చాలా బాగా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆ ఇక్కడ నుంచి కూడా లేడీస్ చాలా మంది అక్కడికి వెళ్ళారు. నేను ఆంధ్రాను, కానీ దసరాకు ఎప్పుడు పోయేదాన్ని, ఇక్కడికి వచ్చినప్పటి నుంచి దసరాకు కూడా బానేసి చాలా బాగుంటదని కంపల్సరిగా ఇక్కడ నేను అలవాటు చేసుకొని చేస్తూ ఉన్నాను. నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టమైన ఫెస్టివల్ నాకు ఇది.
ఓహో, మీరు ఆంధ్రానా?
మొత్తం అయిపోయి అంతా అయ్యే వరకు నేను ఇక్కడ ఉండి వెళ్తా, చాలా ఇష్టం నాకు. నేను ఖతార్లో కూడా మొన్ననే పోయొచ్చాను.
ఓ.
జస్ట్ స్టార్ట్ అయింది ఫస్ట్ డే రోజు ఖతార్లో ఉన్నా.
ఉమ్.
ఎంత అద్భుతంగా చేశారంటే అసలు ఇక్కడ మాత్రమే ఉంది, అక్కడ అసలు అంత బాగుంది.
ఉమ్. ఉమ్.
నేను మ- ఒక సెకండ్ మర్చిపోయి, నేను హైదరాబాద్ లో ఉన్నా ఖతార్లో ఉన్నానా మర్చిపోయాను. అంత బాగా అరేంజ్ చేశారు, చాలా బాగా చేశారు.
ఆహాహాహా.
దేశవ్యాప్తంగా కూడా అమెరికాలో కూడా నేను ఫొటోస్ జస్ట్ టీవీ నైన్ వాటిల్లో చూశాను.
ఆ, అమెరికా మన మన తెలుగు వాళ్ళు వెళ్ళి అక్కడ ఉంటున్నారు కాబట్టి చాలా చేస్తున్నారు.
ఆ చాలా అంటే చాలా చాలా ప్రపంచవ్యాప్తంగా చాలా అందరికి తెలియని వాళ్ళైతే లేరు. ఎట్లా వినాయక చవితి
సో మరి మీరు చెప్పండి, అంటే దీని గురించి విశిష్టత చెప్పండి. విశిష్టత అంటారు తెలుగులో.
ఆ, అది అమ్మ అమ్మవారు గౌరీదేవిని ఇలా తీసుకొచ్చుకొని అందరం సంతోషంగా ఇలా ప- ఇలా ఉండడం అనేది నలుగురిలోకి మనం ఇంట్లో ఉంటుంది అమ్మవారు అనేది మామూలుగా.
ఉమ్. ఉమ్, ఉమ్,
అలాంటి గౌరీదేవిని ఇక్కడ తీసుకొచ్చి ఆ తల్లి మనతో పాటు మనం అందరం కలిసి ఒక చిన్న పిల్లలాగా అమ్మాయిని ఒక ముత్తైదులాగా మనతో కలిసి ఆడుతున్నట్టుగా మనం ఫీల్ అవుతున్నాం.
ఉమ్, ఉమ్,
అది చాలా ఇష్టంగా అనిపిస్తుంది నాకు.
ఉమ్.
చాలా చాలా ఇష్టమైన ఫెస్టివల్ ఇది. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు పార్టిసిపేట్.
ఆహాహా. ఓహో, నేను ఏంటంటే ఆంధ్ర సైడ్ ఆర్డర్ ఏమో అని, ఆంధ్ర వాళ్ళకి తెలియదు కదా అని నేను చెప్తున్నాను, మీకు బాగా పర్ఫెక్ట్ గా తెలుసు.
లేదు, నేనే ఉన్నాను కదా, నేనే ఉన్నాను కదా. నేను నైన్టీ టూ నుంచి
బాగా ఎక్సలెంట్ చేస్తారు.
ఆ, అదే అదే.
నైన్టీ టూ నుంచి ఇక్కడ ఉన్నాను. చెప్పా కదా, లాస్ట్ ఫైనల్ టచ్ ఖతార్ పోయొచ్చా
ఆ.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఒకటి.
అక్కడ. ఆ చాలా అసలు ఈ కలర్ఫుల్ ఫెస్టివల్ చాలా అద్భుతమైన, బా- చాలా బాగుంది.
ఉమ్, ఉమ్.
చెప్పా కదా, ఇక్కడ చూశాను, మళ్ళీ ఖతార్ లో కూడా చూశానని చెప్తున్నాను కదా.
బొడ్డమ్మ నైన్ డేస్ ఉంటుంది.
జస్ట్ నేను ఖతార్ పోయి చూసి వచ్చాను.
ఆ.
జస్ట్ లాస్ట్ ఫస్ట్ డే పెట్టినప్పుడు నేను అక్కడే ఉన్నాను.
ఉమ్మ్.
చాలా సేమ్ ఇలాగే చేస్తున్నారండి, ఇంకా బాగా చేస్తున్నారు అనుకోవాలి, అన- అనకూడదు కానీ ఇంకా బాగా చేస్తున్నారు అనుకోవాలి.
బాగా చేస్తున్నారు. ఓకే, ఇంకా మీరేమైనా మాట్లాడతారా? ఒకసారి అందరం కలిసి ఫోటో దిగుదాం.
అమ్మలేదు.
ఫోటో.
ఎవరో అడవిలో వాళ్ళు ఉన్నారు మేడం, అందుకనే మీరు వెళ్ళిపోదాం అన్నట్టుగా పోతున్నారు.
ఉమ్. ఓకే.
నేను నైన్ అయిపోయింది.
ఇంకా మనం ఈ బతుకమ్మ విశిష్టత ఏంటి అనేది తెలుసుకున్నట్టయితే, బతుకమ్మ ఆ, అంటే తెలంగాణలో మహిళలు జరుపుకునే ఒక పూల పండుగ అని చెప్పొచ్చు. ఇది స్త్రీ తత్వానికి, భూమికి, నీటికి, మానవత్వానికి చిహ్నము. ఆశ్వయుజ మాసంలో అమావాస్య ముందు రోజు నుండి తొమ్మిది రోజుల పాటు ఈ పండుగను జరుపుకుంటారు. చివరగా సద్దుల బతుకమ్మ రోజున బతుకమ్మను నీటిలో నిమజ్జనం చేస్తారు. తంగేడు, గునుగు పూలు వంటి రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చి గౌరమ్మను శిఖరంపై ఉంచి సాంప్రదాయక పాటలు పాడుతూ వేడుకలు జరుపుకుంటారనమాట. అంటే బతుకమ్మ అంటే జీవంతో ఉన్న మాతృదేవత అని అర్థం. ఇది స్త్రీ స్త్రీ తత్వానికి పోషకురాలైన దేవతను సూచిస్తుంది. భూమి, నీరు మరియు మానవుల మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని ఈ పండుగ జరుపుకుంటుంది. ఇది తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక స్ఫూర్తిని, అస్తిత్వాన్ని ప్రతిబింబించే అతి ముఖ్యమైన పండుగ అని చెప్పొచ్చు. ఈ పండుగను పార్వతీదేవి అంటే గౌరీదేవి యొక్క వసంత పండుగ కూడా ఆ, పరిగణిస్తారు. ఇక తంగేడు, గునుగు వంటి రంగురంగుల స్థానిక పూలతో పూల గుట్టలాగా పేర్చేసి బతుకమ్మను ఏడు, తొమ్మిది లేదా పన్నెండు అంతరాలతో పేరుస్తారు. బతుకమ్మ గుట్ట ఆ శిఖరంపై గౌరమ్మను విగ్రహాన్ని ఆ, ఉంచుతారనమాట. ఇక పండుగ సమయంలో నానబెట్టిన బియ్యము, పాలు, బెల్లము కలిపిన బతుకమ్మకు నైవేద్యాన్ని నివేదిస్తారు. మహిళలు బతుకమ్మ చుట్టూ తిరుగు తిరుగుతూ చేసే సాంప్రదాయ పాటలు పాడుతూ నాట్యం చేస్తూ ఆనందంగా గడుపుతారు. తొమ్మిది రోజుల పండుగలో చివరి రోజున దుర్గాష్టమి లేదా సద్దుల బతుకమ్మను జరుపుకుంటారు. తొమ్మిది రోజుల వేడుక అనంతరం బతుకమ్మను నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇది మన తెలంగాణ మెయిన్ ఫెస్టివల్ అని చెప్పొచ్చు. ఇది అంటే ఇప్పుడు తెలంగాణనే కాదు, ఆంధ్రలో కూడా ఈ పండుగ గురించి తెలుసుకుని మరీ ఆడేవాళ్ళు ఉన్నారు. నేను వీడియోలో ఇదివరకు నేను చూపించాను కదా, వాళ్ళు మాట్లాడారు కదా. ఇది మన తెలంగాణ పండుగ గురించి నేను వివరంగానే చెప్పాను అని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
తులని ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని. వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
ఇక మనము బతుకమ్మ నిమజ్జనానికి వచ్చాం కదా. ఆ నిమజ్జనం చేసిన తర్వాత ఇక్కడ ఉన్నది అంటే ఈ నల్ల బతుకమ్మ కుంటలో సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన ఆ పెద్ద కార్యక్రమం అని చెప్పొచ్చు. పిల్లల కోసము చేసింది ఏంటంటే ఇది చిల్డ్రన్స్ పార్క్ అని చెప్పొచ్చు. పిల్లలు ఆడుకోవడానికి ప్లే గేమ్స్ ఉన్నవి ఇక్కడ చూడండి. సో అవి కూడా నేను చూపిస్తున్నాను. అంటే ప్రతిదీ ఈ వీడియోలో క్యాప్చర్ చేయాలనేదే మన ఉద్దేశం అన్నమాట. అఫ్కోర్స్ ఈ బతుకమ్మ పండుగ ఇప్పుడు అంటే ఈ సంవత్సరం తెలియని వాళ్లకు తెలియలేదు, సడన్ గా అంటే నెక్స్ట్ ఇయర్ వాళ్లకు ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. మనం ఈ హైదరాబాద్ నుంచి ఎక్కడి నుండైనా వచ్చి ఇక్కడ బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడానికి రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ చేసిన అంటే రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ కార్యక్రమానికి అందరూ రావాలి అనే ఉద్దేశంతో ఈ బతుకమ్మ ముందు ఇనాగ్రేషన్ చేశారని చెప్పారనమాట. ఇక్కడ అంటే ఈ ఇయర్ తెలియని వాళ్ళకు నెక్స్ట్ ఇయర్ కూడా హ్యాపీగా వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది పిల్లల పిల్లలు ఆడుకోవడానికి ఒక పార్క్ లాగా కూడా ఇక్కడ తీర్చిదిద్దారు అని చెప్పొచ్చు అనమాట. ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే అంటే ఇక్కడ ఇదివరకు నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు ఆ ఇక్కడున్న ఐటమ్స్ అంటే ఏమేమి ఇందులో ఎక్విప్మెంట్స్ ఇక్కడ పెట్టారు, పిల్లలు ఎలా సెలబ్రేట్ చేసుకోవచ్చు, పిల్లలు పిల్లలు పిల్లలే కాదు పెద్దలు కూడా వాక్ చేయడానికి అలాంటి దారి పెట్టారనమాట. ఇక్కడనేమో జిమ్ చేసే వాళ్ళు జిమ్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఇక్కడ పెట్టారు. ఇక్కడ గ్రీన్ ప్లాంట్స్ తోని బతుకమ్మ కుంట అని చెప్పేసి ఇక్కడ నేమ్స్ రాసి పెట్టారనమాట. అంటే అంత ఆహ్లాదకరమైన వాతావరణము. చెరువులో అందరూ విసర్జనాలు చేసిన చేసిన దాన్ని ఎంతో ఆహ్లాదకరంగా సీఎం రేవంత్ రెడ్డి గారు తీర్చిదిద్దారని చెప్పడంలో మనకు అతిశయోక్తి లేదు అని చెప్పొచ్చు అనమాట. ఇది తెలంగాణ తెలంగాణలోని మన హైదరాబాదులోని అంబర్పేటలో ఉన్న బతుకమ్మ కుంట దగ్గర మనం ఇప్పుడు నిమజ్జనం చేసాము. నిమజ్జనం చేసిన తర్వాత మీకు క్లియర్ గా ఈ పది ఎకరాల ప్లేస్ లో ఎంత తీర్చిదిద్దారు అనేది నేను చూపిస్తున్నాను అనమాట. చూడండి, అందరు ఫోటో షూట్ కూడా చేసుకుంటున్నారు.